Hello everyone, welcome to Learn G K with Anji. Friends, మనం ఫ్రీ జనరల్ నాలెడ్జ్ కోర్సులో భాగంగా so basic fifty G K topics అనేవి డిస్కస్ చేస్తున్నాము. సో ఇందులో మనకి టోటల్గా హండ్రెడ్ వీడియోస్ ఉంటాయి. సో ఫిఫ్టీ టాపిక్స్ని మనం హండ్రెడ్ క్లాసెస్గా చెప్పుకుంటున్నాం. సో ఎవరైతే ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నారో సో ఒక ఆర్డర్ ప్రకారం చూడండి. సో ఇంతవరకు మనం ఎయిటీన్ టాపిక్స్ అనేవి కంప్లీట్ చేసుకున్నాం. సో ఆ ఎయిటీన్ టాపిక్స్లో మనకి ఇండియా మ్యాప్ బేసిక్స్ ఉంది, స్టేట్స్ అండ్ క్యాపిటల్స్, తీరరేఖ, భారత పొరుగు దేశాలు, భూపరివేష్టిత ప్రాంతాలు, సరిహద్దు రాష్ట్రాలు, భాషలు, యునెస్కో, బయోస్ఫియర్ రిజర్వ్స్, టైగర్ రిజర్వ్లు, జాతీయ పార్కులు, విస్తీర్ణం, జనాభా, అవార్డ్స్ అనే టాపిక్, దీవులు, పర్వతాలు, కొండలు, టెంపుల్స్ అనే టాపిక్స్ అనేవి అయిపోయాయి. సో ఇప్పుడు మనం రివర్స్ అనే టాపిక్లో టోటల్గా ఫైవ్ పార్ట్స్ ఉంటాయి. సో ఇప్పుడు మనం చెప్పుకునేది third part. So topic number nineteen, class number twenty nine. అంటే ఇంతవరకు మనం ట్వంటీ ఎయిట్ వీడియోస్ అనేవి కంప్లీట్ చేసాము. సో ఎవరైతే ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నారో సో ట్వంటీ ఎయిట్ వీడియోస్ చూసిన తర్వాత మాత్రమే ట్వంటీ నైన్త్ వీడియో అనేది చూడండి. సో ఒక ఆర్డర్ ప్రకారం చూస్తేనే మీకు క్లారిటీ వస్తుంది. సో మ్యాప్స్ అనేవి ముందు పెట్టుకొని ప్రాక్టీస్ చేయండి. సో ఇవి మనకి టోటల్గా మనం చెప్పుకునే ఫిఫ్టీ టాపిక్స్ అనేవి. సో ప్రీవియస్ వీడియోలో మీకు నేను ఒక త్రీ క్వశ్చన్స్ అడిగాను. సో క్రింది వాటిలో యమునా నది ఉపనది కానిది ఏంటి? సో యమునా నదికి ఉపనదులు మనం చెప్పుకున్నవి చంబల్, బెట్వా, ఖేన్. సో గండక్ అనేది డైరెక్ట్గా గంగా నదిలో వచ్చి కలుస్తుంది. సో గంగా నది ఎలా ప్రవహిస్తూ ఉంటే సో గంగా నది అనేది హిమాలయాలు, నేపాల్, ఉత్తరప్రదేశ్, ఇలా బీహార్లో సో ఈ గండక్ నది అనేది కలుస్తుంది. సో మనకి దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఫోర్త్ వన్. అదే భగీరథి, అలకనంద నదులు కలుసుకునే ప్రాంతం వచ్చేసరికి దేవప్రయాగ. సో దేవప్రయాగ అనే ప్రాంతంలో అలకనంద, భగీరథి నదులు కలుసుకొని గంగా నదిగా ఏర్పడతాయి అని చెప్పుకున్నాం. సో దాని తర్వాత మనకి బ్రహ్మపుత్ర, గంగా నదులను బంగ్లాదేశ్లో వరుసగా ఏ పేర్లతో పిలుస్తారు? సో మనకి గంగా నది ఇలా వచ్చి సో ఇలా వెస్ట్ బెంగాల్లో రెండింటిగా విడిపోతుందని చెప్పుకున్నాము. సో అదే మనకి బ్రహ్మపుత్ర నది ఇలా మనకి అరుణాచల్ ప్రదేశ్, అస్సాము, బంగ్లాదేశ్లోకి వెళ్ళి సో ఇలా మనకి బంగాళాఖాతంలో కలుస్తుంది. సో ఏదైతే మనకి ఈ బ్రహ్మపుత్ర నది బంగ్లాదేశ్లోకి ఎంటర్ అవుతుంది కదా, సో బంగ్లాదేశ్లోకి ఎంటర్ అయినప్పుడు దీన్ని జమునా అని పిలుస్తారు. సో ఏదైతే మనకి ఈ గంగా నది బంగ్లాదేశ్లోకి ఎంటర్ అవుతుంది కదా, సో దీన్ని మనకి పద్మా నది అని పిలుస్తారు. సో దాని తర్వాత మేఘన నది అని వచ్చి సో ఇలా కలుస్తుంది అనమాట. అంటే ఫస్ట్ మనకి జమునా నది, సో వరుసగా దాని తర్వాత పద్మా నది, సో దాని తర్వాత మనకి మేఘనా నది అని ఉంటుంది. సో జమునా, పద్మా నది అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ దీనికి. సో ఇప్పుడు మనకి ఈ వీడియోలో శబర్మతి, నర్మదా, తపతి, మాహి నదుల గురించి చూద్దాం. సో ఇక్కడ మనకి టోటల్గా ఫోర్ రివర్స్ అనేవి వస్తాయి. సో పార్ట్ త్రీ. సో అందులో మనకి ఇవన్నీ కూడా వెస్ట్ ఫ్లోయింగ్ రివర్స్. సో మన బుక్లో మ్యాప్ అనేది ఎలా ఉంటుంది, సో బుక్ ముందు పెట్టుకొని సో మీరు మ్యాప్స్ కూడా ముందు పెట్టుకొని ఎలా అయితే డ్రా చేస్తానో మీరు అలా చూస్తూ సో ఎవరైతే మీరు గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నారో మీరు ఇప్పుడు కానీ జాగ్రఫీ బుక్ మీరు ఏదో ఒకటి మీరు కొనుక్కొని ఉంటారు కదా. సో మనం చెప్పుకున్న ఏదైతే స్కెల్టన్ ఈ బేసిక్ ఉంటుందో ఈ రివర్స్ అనేది మీరు ఇది చూసి అప్పుడు మీరు నదీ తీర నగరాలు ప్రాజెక్ట్స్ అన్ని విన్న తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి ఏ జాగ్రఫీ బుక్ మీరు ఓపెన్ చేసినా అక్కడ థర్టీ టు ఫార్టీ పేజెస్ మీకు జాగ్రఫీలో రివర్స్ కానీ రివర్ సైడ్ సిటీస్ కానీ డ్యామ్స్ కానీ సో అవన్నీ ఉంటాయి. సో అవన్నీ కూడా మీకు ఈజీగా అర్థమవుతాయి. సో నెక్స్ట్ వన్ మనకి శబర్మతి నది గురించి చూద్దాం. శబర్మతి, మాహి, నర్మదా, తపతి. సో ఫస్ట్ మనం మ్యాప్ పాయింటింగ్లో చూసుకుందాము. సో శబర్మతి నది అనేది మీకు సింపుల్గా మధ్యప్రదేశ్లో పుడుతుంది, సారీ రాజస్థాన్లో పుడుతుంది. సో రాజస్థాన్ నుంచి తర్వాత గుజరాత్ వస్తుంది. సో గుజరాత్లో మనకి ఇక్కడ అరేబియా సముద్రంలో కలుస్తుంది. సో దీన్ని మనకి గల్ఫ్ ఆఫ్ కంబట్ అని పిలుస్తారు. సో ఈ ప్రాంతాన్ని గల్ఫ్ ఆఫ్ కంబట్ అని పిలుస్తారు. గల్ఫ్ అంటే ఏంటి, బే అంటే ఏంటి అంటే, సో గల్ఫ్ అంటే సో ఇలా మనకి సముద్రంలో ఒక లోతైన ఆకారం. సో ఇలా మనకి వి షేప్లో ఉంటే దాన్ని గల్ఫ్ అంటారు. యూ షేప్లో ఉంటే అర్ధచంద్రాకారంలో ఉంటే మనకి దాన్ని బే అంటారు. సో బే అంటే అఖాతం అని పిలుస్తారు. సో గల్ఫ్ అంటే మనకి సింధు శాఖ అని పిలుస్తారు. ఓకేనా, సింధు శాఖ అని పిలుస్తారు. సో దీన్ని కంబత్, గల్ఫ్ ఆఫ్ కంబత్ అని పిలుస్తారు. ఏవైతే మనకి వెస్ట్ ఫ్లోయింగ్ రివర్స్ పశ్చిమానికి ప్రవహించే నదులు ఉన్నాయో శబర్మతి, మాహి, నర్మదా, తపతి ఈ అన్ని నదులకి ముఖద్వారం మౌత్ ప్లేస్ వచ్చేసరికి సేమ్ ఉంటుంది. So Gulf of Khambhat so compulsory మనకి గుజరాత్ వస్తే అరేబియా సముద్రంలో కలుస్తుంది. సో అది గుర్తుపెట్టుకోండి. సో ఫస్ట్ వన్ మనకి శబర్మతి నది అన్నాం కదా. సో ఇలా మనకి రాజస్థాన్లో పుడుతుంది. సో దాని తర్వాత మనకి గుజరాత్ వచ్చి మనకి అరేబియా సముద్రంలో కలుస్తుంది. సో ఇదే మనకి శబర్మతి నది. ఈ శబర్మతి నది తర్వాత మనం నేర్చుకోవాల్సింది మాహి నది. ఈ మాహి నది అనేది మధ్యప్రదేశ్లో పుడుతుంది. సో తర్వాత రాజస్థాన్ గుండా వచ్చి సో గుజరాత్ వచ్చి మనకి ఇలా మనకి అరేబియా సముద్రంలో కలుస్తుంది. సో కంపల్సరీ నాలుగు నదులు మనకి గుజరాత్లోకి వస్తాయి, అరేబియా సముద్రంలో కలుస్తాయి, గల్ఫ్ ఆఫ్ కంబట్ అనే ప్రాంతంలో కలుస్తాయి. సో శబర్మతి నది అనేది రాజస్థాన్లో నుంచి డైరెక్ట్గా గుజరాత్ వస్తుంది. అదే మాహి నది వచ్చేసరికి మధ్యప్రదేశ్ రాష్ట్రంలో పుడుతుంది. సో రాజస్థాన్ మీద గుండా మనకి గుజరాత్ వచ్చి అరేబియా సముద్రంలో కలుస్తుంది. సో దీని తర్వాత మనకి నర్మదా నది అనేది ఉంటుంది. సో నర్మదా నది అనేది ఇలా మధ్యప్రదేశ్లో పుట్టి సో దాని తర్వాత మనకి మహారాష్ట్ర వచ్చి సో మహారాష్ట్ర తర్వాత మనకి సో గుజరాత్ వచ్చి మనకి ఇలా అరేబియా సముద్రంలో కలుస్తుంది. సో ఇదే మనకి నర్మదా నది. సో ఈ నర్మదా నదికి వ్యతిరేక దిశలో ప్రవహించేది మనకి ఇలా సోన్ నది అనేది ప్రవహిస్తూ ఉంటుంది. సో ఇలా ప్రవహించి మనకి సో గంగా నదిలో అనేది కలుస్తుంది. సో ఇది మనకి సోన్ రివర్. సో ఇందాక మనకి ప్రీవియస్ వీడియోలో వచ్చింది కదా. సో నర్మదా నదికి వ్యతిరేక దిశలో ప్రవహించే నది వచ్చేసరికి సోన్ రివర్. సో మళ్ళీ ఇక్కడ ఒకసారి చూసుకోండి, శబర్మతి నది అనేది రాజస్థాన్, రాజస్థాన్ తర్వాత గుజరాత్.
సో గుజరాత్లో మనకి అరేబియా సముద్రంలో కలుస్తుంది. సో అదే మాహి నది వచ్చేసరికి మధ్యప్రదేశ్లో పుట్టి సో తర్వాత రాజస్థాన్, సో రాజస్థాన్లో నుంచి గుజరాత్ వచ్చి సో గుజరాత్లో మనకి ఇక్కడ అరేబియా సముద్రంలో కలుస్తుంది. అదే నర్మదా నది వచ్చేసరికి మధ్యప్రదేశ్ నుంచి సో మహారాష్ట్ర, మహారాష్ట్ర తర్వాత గుజరాత్. నర్మదా నది అనేది మధ్యప్రదేశ్లో ఎక్కువ దూరం ప్రవహిస్తుంది. సో నర్మదా నది తర్వాత తపతి నది. సో నర్మదా నదికి దక్షిణంగా ప్రవహించేది మనకి తపతి నది. సో ఇలా మధ్యప్రదేశ్లో పుట్టి మహారాష్ట్ర గుండా ఎక్కువ దూరం ప్రవహించి సో తర్వాత గుజరాత్లో గుండా వచ్చి అరేబియా సముద్రంలో కలుస్తుంది. సో ఇవే మనకి ఫస్ట్ వన్ శబర్మతి, సో దాని తర్వాత మాహి, మాహి తర్వాత నర్మదా, నర్మదా తర్వాత తపతి. సో ఇది స్కెల్టన్ మనకి. సో ఈ నాలుగు నదుల యొక్క జన్మస్థలాలు ఏంటి, సో ఎన్ని కిలోమీటర్లు పొడవు ఉంటుంది, సో ఏ ఏ రాష్ట్రాల గుండా ప్రవహిస్తుంది, ఎక్కడ సముద్రంలో కలుస్తుంది, సో వాటి యొక్క ఉపనదులు ఏంటి అనేది చూద్దాం. సో ఫస్ట్ వన్ మనకి శబర్మతి నది. సో ఈ శబర్మతి నది అనేది రాజస్థాన్లో ఉదయ్పూర్ జిల్లాలో ఆరావళి పర్వతాల్లో జయసముద్ర సరస్సులో మనకి జన్మిస్తుంది. సో మనకి ఆరావళి పర్వతాలు అనేవి రాజస్థాన్ ప్రాంతంలో ఉంటాయి. సో ఇలా మనకి ఆరావళి పర్వతాలు అనేవి విస్తరించి ఉంటాయి. ఈ ఆరావళి పర్వతాల్లో జన్మించేది మనకి శబర్మతి నది. సో ఓన్లీ శబర్మతి నది చూసుకుంటే మనకి సో ఆరావళి పర్వతాలు గుజరాత్, రాజస్థాన్, సో ఇలా మనకి ఢిల్లీ వరకు విస్తరించి ఉంటాయి. సో ఈ ఆరావళి పర్వతాల్లో మనకి ఈ శబర్మతి నది జన్మించి సో తర్వాత గుజరాత్ వస్తుంది, గుజరాత్లో మనకి అరేబియా సముద్రంలో కలుస్తుంది. సో ఇదే మనకి శబర్మతి నది. సో దాని తర్వాత మనకి ఈ శబర్మతి నది పొడవు ఎంత, త్రీ సెవెంటీ కిలోమీటర్స్ ఉంటుంది. సో ప్రవహించే రాష్ట్రాలు ఏంటి, రాజస్థాన్ ఒకటి, గుజరాత్ ఒకటి. సో ముఖద్వారం వచ్చేసరికి గుజరాత్లో సూరత్ సమీపంలో గల్ఫ్ ఆఫ్ కంబట్ వద్ద అరేబియా సముద్రంలో కలుస్తుంది. సో కుడివైపున ఉండే ఉపనదులు వచ్చేసరికి సేయి నది, ఎడమవైపున ఉండే ఉపనదులు వచ్చేసరికి వాకల్ నది, హర్నవ్ నది, హత్నతి నది, వట్రాక్ నది. సో ఇవి కొన్ని ఇంపార్టెంట్, మీరు గుర్తుపెట్టుకోండి. సో వాకల్, హర్నవ్, హత్మతి నది, వట్రాక్ నది అనేది ఎడమవైపున ఉండే ఉపనదులు, కుడివైపున ఉండే ఉపనది సేయి నది. సో ఇది మనకి శబర్మతి నదికి సంబంధించి. దీని తర్వాత తీసుకుంటే మనకి మాహి నది. సో మాహి నది యొక్క జన్మస్థలం మధ్యప్రదేశ్ రాష్ట్రంలో వింధ్యా పర్వతాల్లో జన్మిస్తుంది. సో మనకి వింధ్యా పర్వతాలు సో ఇలా మనకి మధ్యప్రదేశ్ రాష్ట్రంలో విస్తరించి ఉంటాయి. సో ఈ వింధ్యా పర్వతాల్లో మనకి ఈ మాహి నది జన్మిస్తుంది. సో ఇలా వింధ్యా పర్వతాల్లో జన్మించి సో మధ్యప్రదేశ్, రాజస్థాన్ మీద గుండా సో గుజరాత్లోకి వచ్చి అరేబియా సముద్రంలో కలుస్తుంది. సో ఇదే మనకి మాహి నదికి సంబంధించి. సో దీని తర్వాత ఈ మాహి నది పొడవు వచ్చేసరికి ఫైవ్ ఎయిటీ త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. ప్రవహించే రాష్ట్రాలు మధ్యప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్. సో ముఖద్వారం వచ్చేసరికి గుజరాత్లో సూరత్ సమీపంలో గల్ఫ్ ఆఫ్ కంబట్ వద్ద అరేబియా సముద్రంలో కలుస్తుంది. సో అన్నీ కూడా మనకి గుజరాత్లో గల్ఫ్ ఆఫ్ కంబట్ అనే ప్రాంతంలో మనకి సముద్రంలో కలుస్తుంది. సో ఇది మనకి మాహి నది. సో దీని తర్వాత మనకి నర్మదా నది గురించి చూద్దాం. సో నర్మదా నది యొక్క జన్మస్థలం వచ్చేసరికి మధ్యప్రదేశ్ రాష్ట్రంలో అమర్కంటక్ పీఠభూమిలో జన్మిస్తుంది. సో ఈ నర్మదా నది యొక్క పొడవు పదమూడు వందల పన్నెండు కిలోమీటర్లు, one three one two kilometres. ప్రవహించే రాష్ట్రాలు వచ్చేసరికి మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్. అదే నది పరివాహక ప్రాంతం తీసుకుంటే మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్, ఛత్తీస్గఢ్లో కూడా ఈ నది పరివాహక ప్రాంతం అనేది ఉంటుంది. సో నదీ పరివాహక ప్రాంతం క్యాచ్మెంట్ ఏరియా అంటే సో ఓన్లీ మేజర్ రివర్ ఎక్కడైతే ప్రవహిస్తుందో అది నది ప్రవహించే రాష్ట్రాలు అని చెప్తాం. సో ఆ నదికి ఏవైతే కొన్ని ఉపనదులు అన్నీ ఉంటాయి కదా, సో ఆ ఉపనదుల్లో వచ్చి మళ్ళీ కొన్ని ఉపనదులు కలుస్తూ ఉంటాయి. సో వాటికి మళ్ళీ కొన్ని ఉపనదులు ఉంటాయి. సో ఇలా మనకి ఆ నదులు కొన్ని మళ్ళీ ఉపనదులు ఉంటాయి. సో ఇలా మొత్తం ఏదైతే ఈ నది ఆ నదిలో ఉండే ఉపనదులు కలుస్తున్నాయో సో మొత్తాన్ని కలిపి నది పరివాహక ప్రాంతం అని పిలుస్తాం. అలా నది యొక్క పరివాహక ప్రాంతం తీసుకుంటే నర్మదా నది యొక్క పరివాహక ప్రాంతం మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో విస్తరించి ఉంటుంది. సో నర్మదా నది అనేది మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కువ దూరం ప్రవహిస్తుంది. సో పశ్చిమానికి ప్రవహించే నదులలో అతి పొడవైన నది ఏంటంటే మనకి నర్మదా నది. So longest west flowing river వచ్చేసరికి మనకి నర్మదా నది. సో నర్మదా నది యొక్క మౌత్ ప్లేస్ ముఖద్వారం వచ్చేసరికి గుజరాత్లో సూరత్ సమీపంలో గల్ఫ్ ఆఫ్ కంబట్ అనే ప్రాంతంలో మనకి ఇది అరేబియా సముద్రంలో కలుస్తుంది. సో కుడివైపున ఉండే ఉపనదులు వచ్చేసరికి కొలార్, హిరాన్ అనేది మనకి కుడివైపున ఉండే ఉపనదులు. ఎడం వైపున ఉండే ఉపనదులు వచ్చేసరికి బంజర్, టేమూర్, తవా అనేవి మనకి ఎడం వైపున ఉండే ఉపనదులు. సో ఇక్కడ మీరు మ్యాప్లో చూసుకుంటే సో మనకి ఇక్కడ ఆరావళి పర్వతాలు అనేవి ఉన్నాయి. సో ఆరావళి పర్వతాలు. సో దాని తర్వాత మనకి వింధ్యా పర్వతాలు ఉంటాయి. సో మనకు ఆల్రెడీ మౌంటైన్స్ అనే టాపిక్ చెప్పినప్పుడు కూడా ఈ నదుల గురించి నేను క్లారిటీ ఇచ్చాను. సో వింధ్యా పర్వతాలకి దక్షిణంగా ఉండేది మనకి సాత్పురా పర్వత శ్రేణి. సో మీకు ఆల్రెడీ నేను చెప్పాను, రివర్స్ అనే టాపిక్ అర్థం కావాలి అంటే ఏ నదులైనా కానీ ఎత్తైన పర్వత శ్రేణుల్లోనే పుట్టి ప్రవహిస్తే వాళ్ళు ఉండాలి కాబట్టి కంపల్సరీ ప్రవహించాలి అంటే కంపల్సరీ ప్రతి ఒక్క నదికి జన్మస్థలం ఒక పర్వత శ్రేణి అయి ఉంటుంది. సో పర్వత శ్రేణులు ఆ పర్వతాల గురించి మీకు ఐడియా ఉంటేనే సో నదులు అనే టాపిక్ అర్థమవుతుంది. సో పర్వత శ్రేణులు చెప్పుకున్న తర్వాత మనం హిల్స్ అనే టాపిక్ చెప్పుకున్నాము. సో హిల్స్ అనే టాపిక్ మీకు అర్థమైతేనే ఈ ఈ పర్వతాలు, కొండలు ఇవన్నీ తెలిసినప్పుడు మాత్రమే మీకు రివర్స్ అనే టాపిక్ అర్థమవుతుంది. సో రివర్స్ టాపిక్ అర్థమైతేనే మనకి రివర్ సైడ్ సిటీస్, నదీ తీర నగరాలు అర్థమవుతాయి. సో నదీ తీర నగరాలు రివర్స్ అర్థమైతేనే మనకి ప్రాజెక్ట్స్, ఆనకట్టలు అనేవి అర్థమవుతాయి. ఇలా ఒకదానికి ఒకదానికి లింక్ ఉంటాయి కాబట్టి సో ఒక ఆర్డర్ ప్రకారం మీరు వీడియోస్ చూడండి. సో మనకి ఇలా మనకి ఇవన్నీ వింధ్యా పర్వతాలు, ఇవన్నీ కూడా సాత్పురా పర్వతాలు. సో ఇవి మనకి ఆరావళి పర్వతాలు. సో దాని తర్వాత మనకి ఈ మహారాష్ట్రలో ఉండే మనకి అజంతా పర్వతాలు.
సో ఇక్కడ మీకు నేను నదులు చూసుకుంటే సో ఫస్ట్ వన్ మనకి ఆరావళి పర్వతాల్లో జన్మించి శబర్మతి నది అనేది రాజస్థాన్ గుజరాత్లో గుండా సముద్రంలోకి వెళ్ళిపోతుంది. సో మాహీ నది తీసుకుంటే ఇలా వింధ్యా పర్వతాల్లో జన్మించి రాజస్థాన్లో గుండా గుజరాత్ వచ్చి అరేబియా సముద్రంలో కలుస్తుంది. అదే నర్మదా నది తీసుకుంటే వింధ్యా సాత్పుర పర్వతాల మధ్య గుండా ప్రవహిస్తూ సమర్కంటక్ పీఠభూమిలో జన్మిస్తుందని చెప్పాం కదా. సో ఇలా వింధ్యా సాత్పుర పర్వతాల మధ్య గుండా ప్రవహించి సో మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్ సో ఇలా మనకి అరేబియా సముద్రంలో కలుస్తుంది. అదే తపతి నది తీసుకుంటే సో ఏదైతే సాత్పుర పర్వతాలు మధ్యప్రదేశ్లో ఉన్నాయి, అజంతా పర్వతాలు మహారాష్ట్రలో ఉన్నాయి. ఈ సాత్పుర అజంతా పర్వతాల మధ్య గుండా ప్రవహిస్తుంది. సో ఇదే తపతి నది మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, దాని తర్వాత గుజరాత్, అరేబియా సముద్రంలో కలుస్తుంది. సో ఇదే డయాగ్రామ్ మీకు నేను మౌంటైన్ రేంజెస్ అనే టాపిక్ చెప్పినప్పుడు చెప్పాను. సో అది మీకు అది కానీ చూసుంటే ఈ వీడియోలో మీకు చాలా క్లారిటీ అనేది వస్తుంది. సో ఇక్కడ మీరు తపతి నది గురించి చూడండి. సో ఇదే మనకి నర్మదా నది. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు మ్యాప్లో, ఇది నర్మదా నది. సో నర్మదా నదికి దక్షిణంగా ప్రవహించే నది తపతి నది. సో తపతి నది చూసుకుంటే మీకు మధ్యప్రదేశ్ రాష్ట్రంలో సాత్పురా కొండల్లో బెటువల్ జిల్లాలో ముల్తాయి అనే ప్రదేశం వద్ద జన్మిస్తుంది. సో ఈ తపతి నది పొడవెంత? Seven twenty four kilometres. So ఇక్కడ మనకి ఈ సాత్పురా పర్వతాల దగ్గర సో ముల్తాయి అనే ప్రాంతంలో జన్మించి సో ఇలా మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్ అంటే ఇప్పుడు వింధ్యా పర్వతాలకి వింధ్యా పర్వతాలు సాత్పురా పర్వతాల మధ్య గుండా ప్రవహించేది నర్మదా నది, సాత్పురా అజంతా పర్వతాల మధ్య గుండా ప్రవహించేది తపతి నది. సో ఇలా చూసుకోవాలి. అదే సాత్పురా పర్వతాలకి ఉత్తరాన ప్రవహిస్తున్న నది అంటే నర్మదా నది, అదే సాత్పురా పర్వతాలకి దక్షిణంగా ప్రవహిస్తున్న నది అంటే తపతి నది. సో ఇలా మనకి ఎగ్జామ్స్లో అడిగేదాన్ని బట్టి చూసుకొని మనం ఆన్సర్ చేయాలి. సో తపతి నదిని నర్మదా చెలికత్త, నర్మదా లేదా నర్మదా కవల అని పిలుస్తారు. ఓకేనా. సో ప్రవహించే రాష్ట్రాలు వచ్చేసరికి మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్. సో ముఖద్వారం వచ్చేసరికి సేమ్ గుజరాత్లో గల్ఫ్ ఆఫ్ కంబట్ అనే ప్రాంతం వద్ద అరేబియా సముద్రంలో కలుస్తుంది. కుడివైపున ఉండే ఉపనదులు వచ్చేసరికి అరుణావతి, గోమై అనేది కుడివైపున ఉండే ఉపనదులు. సో ఎడం వైపున ఉండే ఉపనదులు వచ్చేసరికి గీర్న, బోరి, పూర్ణ, షిప్నా అనేవి మనకి ఎడం వైపున ఉండే ఉపనదులు. సో ఇది మనకి శబర్మతి, మాహి, నర్మదా, తపతి నదులు. సో అవి ఏ ఏ పర్వతాల శ్రేణుల మధ్య గుండా ప్రవహిస్తున్నాయి. సో అవన్నీ మళ్ళీ ఒకసారి చూడండి. సో ఇక్కడ మనకి ఆరావళి పర్వతాలు ఉంటాయి. సో ఆరావళి పర్వతాలు, సో దాని తర్వాత మనకి వింధ్యా పర్వతాలు ఉన్నాయి. సో వింధ్యా పర్వతాలకి దక్షిణంగా మనకి సాత్పురా పర్వత శ్రేణి, ఈ సాత్పురా పర్వతాల తర్వాత మహారాష్ట్రలో మనకి అజంతా పర్వతాలు అనేవి ఉంటాయి. సో ఫస్ట్ మనకి శబర్మతి నది వింధ్యా పర్వతాలు రాజస్థాన్లో పుట్టి ఆరావళి పర్వతాల్లో సారీ రాజస్థాన్లో ఆరావళి పర్వతాల్లో పుట్టి రాజస్థాన్ తర్వాత గుజరాత్ వచ్చి అరేబియా సముద్రంలో కలుస్తుంది. అదే వింధ్యా పర్వతాల్లో మాహీ నది జన్మించి సో ఇలా మనకి మధ్యప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్ అదే మనకి ఇక్కడ అమర్కంటక్ పీఠభూమిలో జన్మించి మధ్యప్రదేశ్లో నర్మదా నది వింధ్యా సాత్పురా పర్వతాల మధ్య గుండా ప్రవహిస్తూ సో మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్. అదే మనకి ఇక్కడ సాత్పురా పర్వతాల్లో ముల్తాయి అనే ప్రదేశంలో జన్మించి తపతి నది సో మధ్యప్రదేశ్, మహారాష్ట్ర గుండా ఎక్కువ దూరం ప్రవహించి సో తర్వాత గుజరాత్, అరేబియా సముద్రంలో కలుస్తుంది. సో నర్మదా నది వచ్చేసరికి తపతి నది, నర్మదా నది ఈ రెండు నదులు కూడా ఈ మూడు రాష్ట్రాల గుండానే ప్రవహిస్తాయి. సో నర్మదా నది వచ్చేసరికి మధ్యప్రదేశ్లో ఎక్కువ దూరం ప్రవహిస్తే తపతి నది అనేది మహారాష్ట్రలో ఎక్కువ దూరం ప్రవహిస్తుంది. సో ఈ రెండింటికి డిఫరెన్స్ చూసుకోండి. సో ఈ వీడియోలో నేను మీకు అడిగే క్వశ్చన్స్ ఏంటంటే, ఈ క్రింది ఏ పర్వతాలు నర్మదా తపతి నదుల మధ్య కలవు? సహ్యాద్రి పర్వతాలు, ఆరావళి, సాత్పురా, వింధ్యా పర్వతాలు. సో దీనికి మీరు ఆన్సర్ చేయండి. సో దాని తర్వాత క్రింది వాటిలో ఏ రాష్ట్రం నర్మదా నది పరివాహక ప్రాంతంలో భాగం కాదు? సో పరివాహక ప్రాంతం అని అడిగా. మధ్యప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్, మహారాష్ట్ర. సో నది యొక్క పరివాహక ప్రాంతం. సో క్రింది వాటిలో ఏ రాష్ట్రం అనేది నర్మదా నది పరివాహక ప్రాంతంలో భాగం కాదు? సో ఈ రెండు క్వశ్చన్లకి ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో సో ప్రతి ఒక్కరూ కూడా మీరు కామెంట్లో ఆన్సర్ చేయండి. సో టెన్ పర్సెంట్ మెంబర్స్ కూడా క్వశ్చన్స్కి ఆన్సర్ చేయట్లేదు. సో మీరు ఆన్సర్ చేయకపోతే ఎంతమంది ఆన్సర్ చేస్తున్నారో అంతమందికి మాత్రమే వీడియోస్ చూస్తున్నట్టు నాకు అర్థమైంది. సో చాలా తక్కువ మంది వీడియోస్కి కామెంట్స్లో ఆన్సర్ చేస్తున్నారు. సో మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని కూడా అడగట్లా, మీరు చేయాల్సింది సో ఒక ఆర్డర్ ప్రకారం చూడండి. సో కామెంట్లకు ఆన్సర్ క్వశ్చన్లకి కామెంట్లో ఆన్సర్ చేయండి. సో మ్యాప్ పాయింటింగ్ లేకుండా వీడియోస్ అయితే చూడొద్దు. సో నేను బేసిక్స్ ఎందుకు చెప్తున్నాను, ప్రతి వీడియోలో మ్యాప్ పాయింటింగ్ గురించి ఇంత పర్టికులర్గా ఎందుకు చెప్తున్నాను అనేది అర్థం చేసుకోండి. సో మీకు టోటల్గా హండ్రెడ్ వీడియోస్ ఉన్నాయి. సో లాస్ట్కి వచ్చేసరికి మనకి మ్యాప్ పాయింటింగ్తో చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. సో ఫస్ట్ వీడియో నుంచి ఒక ఆర్డర్ ప్రకారం చూస్తేనే మీకు ఈ వీడియోస్ అన్ని క్లారిటీ వస్తాయి. సో ఇది మనకి class number twenty nine, topic number nineteen. So దీని తర్వాత మనం ఇదే నైన్టీన్త్ టాపిక్లో క్లాస్ నెంబర్ థర్టీ గురించి చూద్దాం. సో అందులో మనకి తూర్పున ప్రవహించే నదులు అనేవి ఉంటాయి, ఈస్ట్ ఫ్లోయింగ్ రివర్స్. అందులో మనకి సువర్ణరేఖ, బ్రాహ్మణి, మహానది, గోదావరి అనేది ఒక పార్ట్ వస్తుంది. కృష్ణ, పెన్న, కావేరి అనే నదులు తర్వాత ఫిఫ్త్ పార్ట్లో వస్తాయి. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఈ వీడియో గురించి. సో ఇంకా ఎవరికన్నా third edition general knowledge book కావాలి అంటే సో అమెజాన్, ఫ్లిప్కార్ట్లో అందుబాటులో ఉంటుంది. సో మీకు దగ్గరలో ఉండే బుక్ షాప్స్లో కూడా అందుబాటులో ఉంటుంది. సో మీకు దానికి సంబంధించి ఏదన్నా శాంపిల్ పీడిఎఫ్ కావాలి అంటే so nine double five double zero five three one five six అనే నెంబర్కి సో మీరు హాయ్ అని మెసేజ్ చేయండి. సో మీకు అమెజాన్ లింక్, ఫ్లిప్కార్ట్ లింక్ అన్నీ ఆటో రిప్లై వచ్చేస్తుంది. సో మీరు అందులో డైరెక్ట్గా పర్చేస్ చేయొచ్చు. సో ఎవరికైనా శాంపిల్ పీడిఎఫ్ కావాలంటే శాంపిల్ పీడిఎఫ్ అని మీరు మెసేజ్ చేస్తే సో నేను మీకు శాంపిల్ పీడిఎఫ్ కూడా షేర్ చేస్తాను. మీరు అది చూసిన తర్వాత బుక్ అనేది పర్చేస్ చేసుకోవచ్చు. సో మనకి ఫోర్త్ ఎడిషన్ వచ్చేసరికి నవంబర్ మంత్లో రిలీజ్ అవుతుంది. సో అప్పటి వరకు మనకి ఇదే రన్ అవుతుంది థర్డ్ ఎడిషన్ అనేది. సో ఎవరికైనా కావాలి అంటే తీసుకోవచ్చు. ఇవి కొన్ని మీకు శాంపిల్ పేజెస్. సో నేను క్లాస్ చెప్పేటప్పుడు మీరు ఈ ముందు పెట్టుకొని సో మ్యాప్స్ అనేవి ముందు పెట్టుకొని మీరు కానీ చూస్తే సో మీకు హండ్రెడ్ వీడియోస్ అయిపోయే లోపు ఈ బేసిక్స్ పైన మీకు చాలా క్లారిటీ వస్తుంది. సో కరెంట్ అఫైర్స్ ఎలా చదువుకోవాలో అర్థమవుతుంది, జాగ్రఫీ ఎలా చదవాలో అర్థమవుతుంది, మీకు జనరల్ స్టడీస్ పైన మీకు చాలా కమాండ్ అనేది వస్తుంది. సో బేసిక్స్ అనేవి మనకి చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇది friends, thank you. So next వీడియోలో మనం ఈస్ట్ ఫ్లోయింగ్ రివర్స్ గురించి చూద్దాం.